ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి యొక్క జీవితంలో ఏ విధంగా ఉంటుంది, అలాగే సింహరాశి వారికి జూన్ 22 మధ్యాహ్నం 3:35 వీరి యొక్క జీవితంలో ఆ సమయం నుంచి రాత్రి 10 గంటల లోపల వీరికి ఊహించని అనూహ్యమైనటువంటి ఫోన్ కాల్ రాబోతుంది. అసలు ఈరోజు సింహరాశి వారికి జూన్ నెలలో వచ్చేటువంటి ఫోన్ కాల్ ద్వారా వీరికి ఏ విధంగా ఉంటుంది, అసలు ఏ రకాలైనటువంటి ఫోన్ కాల్స్ వీరికి రావచ్చు, ఆ వార్తల ద్వారా వీరికి ఏ ఏ రకమైనటువంటి విషాదం ఏమైనా ఉంటుందా, దాని వలన వీరు ఎటువంటి పరిణామాలు అందుకోవాల్సి వస్తుంది అనే పూర్తి అంశాలపై ఈ వీడియో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఖచ్చితంగా జూన్ 22 నుంచి ఆ రోజు సాయంత్రం లోపల లేదా తరువాతి రోజులైనా గాన ఈ యొక్క ఫోన్ కాల్స్ ద్వారా వీరికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి వార్తలు కూడా అందుతాయి. కాబట్టి అసలు ఈ ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు వీరు ఏ రకంగా రిసీవ్ చేసుకోవాలి, వాటి జాగ్రత్తలు ఏమిటి, ఒకవేళ మీరు ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా ఏమైనా ఉంటే ఎలా ఉంటుంది అనే పూర్తి అంశాలపై కూడా చెప్పుకుందాం. కాబట్టి సింహరాశి వారు ఎవరైనా సరే ఈ ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్న వారైతే దయచేసి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీరైతే పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సింహరాశి వారు మక నక్షత్రము, పుబ్బా నక్షత్రము మొదటి 4 పాదాల్లో జన్మించిన వారు మరియు ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకి వస్తారు. సింహరాశి ఎప్పుడూ కూడా సింహంలాగా మొండుండే జాతకం. వీరు ఎక్కడున్నా, ఏ విధంగా ఉన్నా, ఏ రకంగా ఉన్నా కూడా వీరు ఎదుటి వారికి సాయం చేసే మనస్తత్వమే కానీ వారి దగ్గర సాయం పుచ్చుకునే అంత ఆలోచన, అంత ఇబ్బందులు వీరికైతే ఎక్కువగా లేవు. కానీ వీరు ఎక్కడున్నా కానీ ధైర్యంతో ముందుకొస్తారు, ధైర్యంగా నిలబడతారు. అన్ని విషయాల్లో కూడా కష్టపడి ముందుకు నిలబడే సామర్థ్యం కలిగిన వారు. ఎదుటివాడు ఎవడైనా వీరిని నష్టపెట్టాలని చెప్పి చూసినా సరే వీడు ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి ఎదుటివాడు వాడు అసలు ఏమిటి, వాడి పద్ధతి ఏంటి, వాడి మైండ్ సెట్ ఏంటి అని ఆలోచించి ఒకటికి 10 సార్లు చూసుకునే మనస్తత్వం కలిగిన వారు ఈ యొక్క సింహరాశి వారు. అయినప్పటికీ వీరు కొన్ని కొన్ని రంగాలలో ఏంటంటే బయటవాడు ఎన్ని రకాలుగా వీరిని ఇబ్బంది పెట్టినా, ఏ రకాలుగా వీరి సమస్యలు కలిగించినా కొద్దిగా తట్టుకుంటారు, కొద్దిగా సమస్య నుంచి గట్టెక్కగలుగుతారు. కానీ వీరికి అనూహ్యంగా అప్పటికప్పుడు వచ్చేటువంటి కొన్ని రకాలటువంటి వార్తల వలన వీరి యొక్క మనసు అనేది ఒక్కసారిగా చలించిపోతుంది. ఎందుకంటే సింహరాశి వారు పైకి చాలా గాంభీర్యంగా ఉన్నా సరే వీరి యొక్క జీవితంలో చిన్న చిన్న విషయాలకే బాధపడుతూ ఉంటారు, చిన్న చిన్న విషయాలకే ఆలోచిస్తూ ఉంటారు అతిగా. అందువలన వీరికి ఒక్కోసారి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటవి. చేసేటువంటి పనులు కూడా ఒక్కోసారి కొంచెం ఇట్లాంటి సమయంలోనే కొన్ని సమస్యలు చికాకుల్లోకి పెట్టే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతుంది. అందువలన వీరి యొక్క జాతక రేఖలో కానీ వీరి యొక్క లైఫ్లో కానీ మనం ప్రత్యేకంగా చూసుకుంటే వీరిపై అన్ని నక్షత్రాల ప్రభావం వీరిపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో ఉండేటువంటి కొద్దిగా నక్షత్రాల ప్రభావం బట్టి ఈరోజు ఆదివారం, ఈరోజు వీరు చాలా విశ్రాంతి తీసుకోవాలి, చాలా ప్రశాంతంగా ఉండాలి. ఏదైనా పిల్లలకే గాని, పెద్దలకే గాని, భార్య బిడ్డలు గాని అంతా సక్రమంగా ఉండి ఒక కొత్త సినీ పరిశ్రమకు కూడా వెళ్ళి కొద్దిగా చలనచిత్రాలు కూడా చూడాలి. ఏదైనా పిల్లలకి ఒక మంచి వాతావరణం నెలపరుచుకోవాలి. ఈరోజు కొద్దిగా ఆనందంగా చాలా హ్యాపీగా సంతోషంగా గడుపుదాం అని అనుకుంటారు ఎక్కువ మంది. కానీ వీరికి తెలియకుండానే వీరి యొక్క మంచి ఆనందంలో ఉన్నప్పుడు లేదా ఒక మంచి సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు మాత్రమే వీరికి ఊహించని కొన్ని సంఘటనలు, కొన్ని చికాకులు వీరికి అందుతూ ఉంటాయి. అలాంటి సమయంలో వీరు ఏమి చేయాలో అర్థం కాదు వీరికి. కాబట్టి కంగారు పడి ఏదో ఒకటి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతుంటారు. వీరు డిప్రెషన్‌లోకి వెళ్తుంటారు. కాబట్టి ఎట్లాంటి సిట్యుయేషన్‌లైనా, ఎటువంటి విధాలుగైనా కొంచెం ఆచితూచి అడిగేసి కొంచెం ఒక నిమిషం ఆగి చేసుకుంటే మీకు వాటిలలో మంచిగా ఉంటుంది. అందులో ముఖ్యంగా మనం చూస్తే సింహరాశి వారికి దుఃఖంతో రావాల్సిన కాల్స్ అనేవి కొన్ని ఉన్నాయి. అవి కొన్ని రకాలుగా ఉన్నాయి. నాకు తెలిసిన వరకు ఒక 5 రకాలు మీకు చెప్తాను. వీటిలలో ఎవరికైనా గాని కొన్ని కాల్స్ వచ్చి కొద్దిగా ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొనే అవకాశాలు ఏమైనా ఉన్నట్లుగా అయితే వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాని వారు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అయితే రాని వారికి కొన్ని శుభవార్తలు కూడా ఉన్నాయి. అలాంటి విషయాలు కూడా మనం చెప్పుకుందాం. ముఖ్యంగా చూస్తే ఈరోజు ఎవరైతే మొదటగా ఫస్ట్‌గా ఆరోగ్యానికి సంబంధించినటువంటి వార్తలు వీరికి కొంచెం ఆకస్మిక కాల్స్ ద్వారా వీరికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో ముఖ్యంగా కుటుంబ సభ్యులు లేదా సన్నిహితులు ఆరోగ్యంతో బాధపడుతున్నారనే ఒక సమాచారం. వాళ్ళు గుండెరాయిలాగా ఉన్నవారు కూడా, బ్రహ్మాండంగా నిలబడిన వారు కూడా కొంచెం ప్రజెంట్ ఆహార పదార్థాలను బట్టి, ప్రజెంట్ ఉండే సిట్యుయేషన్ బట్టి కొద్దిగా హార్ట్‌కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కొన్ని వస్తున్నాయి. లేదా లో షుగరు, లేదా ఈ యొక్క బీపీలు, అలాగే ఈ యొక్క మధుమేహానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు వీరికి ఎక్కువగా ఉంటున్నాయి కొంతమందిలో. అలాంటి వారికి సంబంధించిన వాళ్ళు వీళ్ళ కుటుంబ సభ్యులలో కొద్ది పెద్దవారికి, కొద్దిగా సన్నిహితులకి అనారోగ్యంతో బాధపడుతున్నారన్న సమాచారం కూడా కొద్దిగా అందవచ్చు. హాస్పిటల్ నుంచి ఒక అత్యవసర కాలు, అది కూడా మీరు భయపడాల్సిందేమి లేదు. ఆ యొక్క కాల్ వలన ఏంటంటే ముఖ్యంగా మీ యొక్క డబ్బు సహాయం కానీ, లేకపోతే మిమ్మల్ని చూడాలన్న కోరిక కానీ వారికి ఎక్కువగా ఉంటుంది. అందువలన వారైతే ఆ కాల్ చేసే అవకాశాలు చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా చూస్తే ఇక రెండో దాంట్లో మనకి చూసుకున్నట్లయితే ఆత్మమిత్రుడు మరియు మానసిక సమస్యలు మనకి వచ్చే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఏంటంటే మీరు నమ్మిన వ్యక్తి తీవ్రమైనటువంటి మనోభావంగా ఉండడం, వాడు జీవితాన్ని చాలా డిప్రెషన్‌లోకి వెళ్ళిపోవటం, అది ఒక లవ్ విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, లేదా వారి యొక్క బంధువుల వర్గాల విషయంలో కానీ కొద్దిగా ఇబ్బందులు పడటం, అలాగా మీరు మనోభావన గురి కావడం లాంటివి కూడా కొన్ని ఉంటాయి. మీ సహాయం కోసం మీరు మాట్లాడితే ఆనందంగా ఉంటుంది. మీరు మాట్లాడితే వాడికి ప్రశాంతంగా ఉంటుంది. ఆమెకి కానీ వాడికి కానీ ప్రశాంతంగా ఉంటుందని ఒక ఉద్దేశంతోటి వాళ్ళు మళ్ళా మీ దగ్గర కొంచెం ఫోన్ కాల్ ద్వారా చేయటం కూడా వస్తుంది. ఆప్తమిత్రుడి ద్వారా, మానసిక సమస్యల ద్వారా.
ఇక మరొక రకంగా ఏ విధంగా వస్తుందంటే ఆర్థిక నష్ట సంబంధ సమాచారం. మీరు ఏదైనా ఉద్యోగాల్లో కానీ లేదా ఏదైనా కానీ కొంచెం వ్యాపార రంగాల్లో కూడా ఏదైనా పెట్టుబడులు పెట్టి అది కాస్త మంచి డెవలప్మెంట్లో ఉంటుందిలే అని అనుకున్న సమయంలో పెట్టిన పెట్టుబడులు ఏదైనా కొద్దిగా కొద్దిగా రంగాల్లో కొద్దిగా డౌన్గా ఉన్నప్పుడు అదే పెరుగుద్దిలేని మీరు ఆలోచన ఉన్నప్పుడు అది మరింత కాస్తగా దిగజారిపోయినప్పుడు మీకు పూర్తిగా మానసిక ఒత్తిడి కలుగుద్ది. అలాగే ఓ అప్పు తిరిగి రాని పరిస్థితులలో మీరు అడిగినా కూడా ఇస్తాను ఇస్తానని ఇవ్వకుండా మిమ్మల్ని బాధ పెట్టిన సందర్భాలు లేదా పెట్టిన పెట్టుబడి నష్టానికి గురయ్యే సందర్భాల్లో కూడా మీకు ఫోన్ కాల్స్ కూడా రావచ్చు. ఎవరైనా దుర్వినియోగం చేసి మిమ్మల్ని మోసం చేసే సమాచారంతో కూడా మీకు కొద్దిగా మోసపూరితమైన కాల్స్ కూడా కొద్దిగా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా బలంగా కనపడుతూనే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక కుటుంబ విభేదాల్లో కానీ సంబంధాలు విఫలం అవడం, జీవిత భాగస్వామి లేదా కుటుంబాలతో సభ్యులతో గట్టి తగాదాలు లేదా విడాకుల ధోరణిలో మాట్లాడే కాల్స్, మీకు ఊహించని విధంగా విడాకుల రంగాల్లో కూడా కొద్ది కాల్స్ వచ్చి మీకు దాంట్లో కొద్ది ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి ఈ జూన్ నెలలో. ముఖ్యంగా ప్రేమ సంబంధాల్లో బ్రేకప్ అవ్వడం, అవమానకరమైనటువంటి పరిస్థితుల గురించి కూడా మీకు ఒక సమాచారాలు కొద్దిగా అందే అవకాశాలు కొంచెం బలంగా కనిపిస్తున్నాయి. మీరు ఎవరైతే ప్రేమ సంబంధాల్లో బ్రేకప్ అయ్యే అవకాశాలు కూడా ఉండే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఊహించని వదులుకొని ఇక ఎవరు భయపడకూడదని కొద్దిగా కొన్ని సంబంధించినటువంటి కొద్దిగా మరణ సంబంధించినటువంటి కొన్ని వార్తలు అయితే కొంచెం కూడా ఉన్నాయి. ఓ మిత్రుడు లేదా బంధువు ఆకస్మికంగా అనుకోని విధంగా ఆయన స్వర్గస్థులవటం, అలాగే కుటుంబం నుంచి ఒక్కసారిగా ఆ బాధ్యతలు మీ మీద పడటం ఆ యొక్క భావోద్వేగాలను మీకు కలగజేస్తాయి. వారికి మీరు ఆర్థిక సహాయం కూడా అందించాల్సి వస్తుంది. మీ పరిస్థితి బాగోలేని సమయంలో కూడా మీరు ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అటువంటి కాల్స్లో కూడా మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే ఇటువంటి కాల్స్ అన్నీ మీకు వచ్చినప్పుడు కానీ లేదా అలాంటి రావాల్సినప్పుడు కానీ మీరు కొద్దిగా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అసలు ఆ రోజు మీకు ఫోన్ కాల్ వచ్చి ప్రతి కాల్కి ముందు మీరు నిశ్శబ్దంగా ఆలోచించి స్పందించండి. అప్పుడే మీకు వాడు ఏం మాట్లాడుతున్నాడో మీకు అర్థమవుతుంది. భావోద్వేగాలతో నిర్ణయాలు తీసుకోవద్దు. అలా భావోద్వేగాలు పడి ఎక్కువ ఎమోషనల్ అయ్యి మీరు నిర్ణయాలు తీసుకుంటే మీరు చాలా ఇబ్బందుల్లోకి వెళ్తారు. ప్రత్యేకంగా పూర్వ పరిచయం వ్యక్తుల నుంచి వచ్చే కాల్స్ పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ కుటుంబంలోని వృద్ధులు ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలో లేదో గమనించుకోండి. ఇలాంటి వాటిలో మీకు ముందుగా రాకుండా అవసరమైతే వారికి 1కి 2 సార్లు హాస్పిటల్లో కూడా చూపించి జాగ్రత్త చేసుకోవడం మంచిది. అలాగే మీ కుటుంబం పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. ఎవరైనా కనుక అనుకోని విధంగా స్వర్గస్థులైతే వారికి మీరు అండగా తోడుగా ఉండి వారికి ఎప్పుడూ అండగా ఉండాలి. ఒకవేళ మీరు శుభవార్తల కోసం వేచి చూస్తున్న ఈ రోజున భావోద్వేగ పరంగా ఏదైనా కాస్త ఒత్తిడిగా మీకు అనిపించినట్లయితే ఇది తాత్కాలికంగా దుఃఖంలోనే ధైర్యంగా ఉండగలిగితే మీకు మంచి పరిష్కారాలు అయితే దక్కుతాయి. కాబట్టి ఇటువంటి వచ్చే ఫోన్ కాల్స్ ద్వారా మీరు ఒకరి 2 సార్లు అప్రమత్తంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి.